సూపర్ స్టార్ కృష్ణ హీరోగా శ్రీ సౌదామిని క్రియేషన్స్ పతాకంపై కెవివి సత్యనారాయణ నిర్మించిన super hit cinema Rowdy number one. S S Ravichandra దర్శకత్వం వహించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం జూన్ పదహారవ తేదీన విడుదలైంది. రాధా కథానాయికగా నటించిన ఈ సినిమాలో శారద, కైకాల సత్యనారాయణ, గొల్లపూడి మారుతీరావు, నూతన ప్రసాద్, సుత్తి వీరభద్రరావు ఇతర కీలక పాత్రలలో నటించారు. ఈ సినిమాలో జయమాలిని గారు హీరోయిన్ రాధకి తల్లి పాత్రన నటించారు. ఈ సినిమా ప్రారంభోత్సవానికి త్రిమూర్తి ప్రొడక్షన్స్ అధినేత బాబ్జీ తొలి క్లాప్ ఇవ్వగా హీమాన్ శోభన్ బాబు కెమెరా స్విచ్ ఆన్ చేశారు. వినాయకుడి గుడి ముందు నిలుచుని తండ్రి వినాయకా నిన్ను నమ్మే కళ్ళు తెరుస్తున్నా అని హీరోయిన్ రాధ అనగానే గుడ్ మార్నింగ్ అంటూ హీరో కృష్ణ అనడాన్ని ప్రారంభోత్సవ షాట్గా దర్శకుడు ఎస్ఎస్ రవిచంద్ర చిత్రీకరించారు.
ఈ సినిమా రికార్డులు మరియు విశేషాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన వీడియో లింక్పై క్లిక్ చేయండి. ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది కమెంట్ చేయండి. మా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.